Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడు చాలా వరకు బిల్లులు చెక్ చేస్తే ఇవన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని చెప్పి స్పష్టంగా ఉంది. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే ఏపీ ప్రభుత్వంకు 2/1/2024 తేదీ అంటే కొత్త సంవత్సరము 2వ తేదీన జరగబోయేటటువంటి ఆర్బీఐ బాండ్ల వేలంలో 3,000 కోట్ల రూపాయలకి ప్రభుత్వానికి అనుమతి లభించడం జరిగింది. ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ మొదటిదే ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇక్కడ 2వ తేదీ కింద కనుక గమనించినట్లయితే ఇక్కడ జనవరి 2వ తేదీ ట్యూస్డే అక్కడ జరిగేటటువంటి బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్కి 3,000 కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. కాబట్టి ఈ బాండ్ల వేలము 2వ తేదీ జరుగుతుంది. 2వ తేదీ సాయంత్రానికి గనక ప్రభుత్వానికి ఆ అమౌంట్ జమ అయినట్లయితే 3వ తేదీన ఉద్యోగులు మరియు పెన్షనర్లకి జీతాలు, పెన్షన్లు అన్నీ కూడా దాదాపుగా జమ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి.